టీడీపీ కేంద్ర కార్యాలయం సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ విచారణకు సహకరించడం లేదని డీఎస్పీ మురళి తెలిపారు తన ఫోన్ కూడా తమకు అప్పగించడం లేదని చెప్పారు ఇవాళ గంటల పాటు ఆయనను ఇరవై ఏడు ప్రశ్నలు అడిగామని కానీ అన్నిటికీ పొంతన లేని సమాధానాలు చెబుతున్నారని పేర్కొన్నారు ఆయన సమాధానాలు సంతృప్తికరంగా లేకపోవడంతో మరోసారి విచారణకు పిలుస్తామని తెలిపారు అందులో ప్రథమ ముద్దాయి అయినటువంటి జోగి రమేష్ గారికి ఈరోజు నోటీస్ ఇచ్చి పిలిపించడం జరిగింది ఇప్పటి వరకు వచ్చిన విచారణలో తేలిన అంశాలను బట్టి అలాగే సాక్షులు చెప్తున్న సాక్ష్యానికి గతంలో ఇతను చెప్పినటువంటి సాక్ష్యానికి అలాగే ఈ కేసులో ఇతర ముద్దాయిలు చెప్పిన సాక్ష్యానికి కొంత పొంతం లేని సమాధానాలు ట్యాలీ అవ్వకపోవడం వల్ల వాటిని అన్నీ కూడా నోటీస్ ఇచ్చి పిలుచడం పిలవడం జరిగింది అలాగే అందులో కొన్ని సాక్ష్యాలు కూడా మాకు వసపరిచేయని చెప్పడం జరిగింది అతను కొన్నిటికి సమాధానం చెప్పాడు కొన్నిటికి సరిగ్గా సమాధానం చెప్పలేదు అవసరమైతే మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి పిలిపిస్తాం ఇరవై ఏడుకి వచ్చిన లేసాము ఏడు జరిగింది పదకొండు గంటలకు స్టార్ట్ చేసాం మీ ఎదురుగానే ఒంటి గంటకి క్లోజ్ అయింది ఇరవై ఏడు క్వశ్చన్లకి అతను ఏదో ఒక సమాధానం చెప్పాడు కొన్ని సాటిస్ఫై అయ్యి ఉన్నాయి కొన్ని పంత సమాధానాలు ఉన్నాయి అవి కొన్ని ఏంటంటే అతను వాస్తవ విరుద్ధమైన సమాధానాలు ఉన్నాయి కొన్ని త్రీ యాంగిల్స్లోనూ విచారించ అవన్నీ ప్రస్తుతం విచారణ దశలో ఉంది కాబట్టి మీకు వివరంగా అయితే చెప్పలేము అది ఇన్వెస్టిగేషన్కి ఆటంకం జరుగుతుంది కాబట్టి ఛార్జ్ షీట్ వేసిన తర్వాత వివరాలన్నీ చెప్పగలుగుతాం సోషల్ మీడియా అకౌంట్స్ కలెక్ట్ చేస్తాం అవి కూడా వెరిఫై చేస్తాం ఇప్పుడే ఈ రోజే కలెక్ట్ చేస్తాం అప్పుడు లేవన్నట్లుగా అన్ని ఇవ్వలేదు ఇప్పటికీ ఇవ్వలేదు మేము అప్పుడున్న ఆ సిమ్ని ఇవ్వమని చెప్తున్నాం దర్యాప్తులో ఆ సిమ్ ఇచ్చి సహకరించమని చెప్తున్నాం ఈ రోజు కూడా అతనికి అడగడం జరిగింది అతను దాన్ని ఇవ్వలేదు అదే రికార్డు అదే కోర్టు మీద కూడా హాజరు కోర్టు వారు పోలీసులు సహకరించమని చెప్పారు మేము సహకరించడం ఇన్వెస్టిగేషన్ లో భాగంగా అప్పుడు వాడినటువంటి సెల్ ఫోన్ అలాగే అప్పుడు వాడినటువంటి సిమ్ను కూడా వసపరచమని చెప్పాను వసపరచవలసిన బాధ్యత వాడుకుంది ఇన్వెస్టిగేషన్ సహకరించవలసిన బాధ్యత వాడుకుంది అతను నాలుగు సార్లు వచ్చాడు నా దగ్గరే మూడు సార్లు కదా మేమే మూడు సార్లు పిలిచాము నాకు ముందు డిఎస్పి గారు పిలిచారు కొన్ని సమాధానాలు టాలీ అవుతున్నాయి కొన్ని సమాధానాలు టాలీ అవ్వట్లేదు అందువల్లనే మిగిలిన సాక్షులను కూడా మళ్ళీ దానికి కనెక్టింగ్ ఎవిడెన్స్ ఏమి సుప్రీంకోర్టులో జరుగుతుంది దానికి సంబంధించి కౌంటర్ అప్డేట్ కూడా చేస్తాం మేము దాని మీద ఇప్పటి వరకు ఎనిమిది మొబైల్స్ స్వాధీనం చేసుకున్నాం నాలుగు పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నాం ఒకటి పాస్పోర్ట్ ఉంది కానీ జోగి రమేష్ గారిది అది ఇన్వాలిడ్ పాస్పోర్ట్ ఐదు పాస్పోర్ట్లు మా దగ్గర స్వాధీనమైంది పాస్పోర్ట్ ఉండడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే పాస్పోర్ట్ ఉంటే తీసేసుకుంటారు ఇది ఒరిజినలే బట్ ఇన్వాలిడ్ లేదు